విశ్వ కళ్యాణం ఈ పుస్తకంలోని 6వ భాగంగా మనము గురువు, సద్గురువు గురించి తెలుసుకుందాం. భౌతిక జ్ఞానం ఇచ్చేవారు గురువు, ఆత్మజ్ఞానం ఇచ్చేవారు సద్గురువు. గురువులకు సద్గురువులకు భూమి ఆకాశాలకున్నంత తేడా ఉంటుంది. తల్లి, తండ్రి, గురువులు, సమాజం మనకు లౌకిక జ్ఞానాన్ని నేర్పిస్తుంది. ప్రపంచంలో ఎలా జీవించాలో నేర్పిస్తారు. కానీ సద్గురువులు లౌకిక జ్ఞానమే కాకుండా ఆత్మజ్ఞానాన్ని అందిస్తారు. ఆత్మ, పరమాత్మ అంటే ఎవరు, మన స్వరూపం ఏమిటి అనే విషయాన్ని తెలిపి మనల్ని జాగృతపరుస్తారు. జీవితంలో మనం వినని, చూడని వాటి గురించి తెలిసేట్లు చేస్తారు. నేర్చుకునే పాఠాలు, గుణపాఠాలు ఎన్నో ఉన్నాయని, మరెన్నో ఉంటాయని తెలియచెప్పి త్రికాల జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. గమ్యం వరకు చేర్చే ప్రయత్నం చేస్తారు. అందుకే సద్గురువుల సాంగత్యము ఎంతో అవసరం. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఋషులు, మునులు, మహాత్ముల ఇతిహాసాల జ్ఞాన సముద్రం నుండి జాలువారిన అక్షర బిందువుల ఆత్మానుభవ కెరటాల సంపుటాలు మనిషి జీవితాన్ని పూబాటలో నడిపించే మార్గదర్శకాలు. అజ్ఞానం అనే వ్యాధిని నయం చేయడానికి జ్ఞానం అనే ఆసుపత్రిలో ధ్యాన సాధనం అనే ఔషధం ఇచ్చి మానసిక రుగ్మత నుండి మనల్ని దూరం చేస్తారు మహాత్ములు. వారే సద్గురువులు. డాక్టర్లు శరీరానికి సంబంధించిన వ్యాధులను మందుల ద్వారా నయం చేసి మన జీవితాలను సుగమం చేస్తారు. ఆధ్యాత్మిక జ్ఞానం ఆది వ్యాధులనే కాకుండా తరతరాలకు సన్మార్గమును చూపెడుతుంది. లక్ష్య సాధన దిశగా అడుగులు వేపిస్తుంది. జగాన్ని పట్టి పీడిస్తున్న అజ్ఞానాన్ని దూరం చేయడానికే మహాత్ములు జన్మిస్తుంటారు. చూడటానికి ఏమీ తెలియని వారి వలె, పిచ్చి వాళ్ళ వలె కనిపించిన వారు సంకల్పం ద్వారా గుప్తంగా కార్యాలు చేస్తారు. మాయ బా పైసా నాకరి అన్నారు తుకారాం మహారాజ్. తల్లిదండ్రులు సైతం ఇవ్వలేని జ్ఞానాన్ని మహాత్ములు మనకిస్తారు. జీవితానికి అర్థాన్ని, పరమార్థాన్ని మరియు శాంతిని అందిస్తారు.
అజ్ఞానాన్ని దూరం చేస్తారు. అజ్ఞానాన్ని దూరం చేయడం అంత సులువైన పని కాదు. డాక్టర్లు, లాయర్లు, పోలీసులు, ప్రభుత్వం ఇత్యాదులెవ్వరూ చేయలేని పనిని మహాత్ములే చేయగలుగుతారు. వారిలో అంతటి శక్తి ఉంటుంది. వారిచ్చే జ్ఞానం అమృతమై సంజీవనిలా పనిచేసి మనల్ని రక్షిస్తుంది, దుర్వ్యసనాల నుండి దూరం చేస్తుంది, కష్టాల సాగరం వంటి సంసారాన్ని స్వర్గంలా మారుస్తుంది. విశ్వశక్తిని పొంది ఉన్న సద్గురువులు తమ శక్తి ద్వారా, సంకల్పం ద్వారా పరిసరాలను మారుస్తారు, పరివర్తన కలుగజేస్తారు. జ్ఞానగంగను ప్రవహింపచేస్తూ అందరినీ ఉద్ధరిస్తారు. వారు సచ్చిదానంద స్వరూపులుగా ఉంటూ జగత్తును ఆనంద సాగరంలో విహరింపచేస్తారు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో సెలవిచ్చినట్లుగా ప్రతి యుగంలోనూ మహాత్ములు జన్మించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కావిస్తారు. ఆత్మజ్ఞానమిచ్చి జనులను ఉద్ధరిస్తారు. చలేన ఢలేన దేవ్ ఐసా జ్యాంచ అంతర్భావ్ తేచి జానిజే మహానుభావ్ తోచి సాధు. అనగా ఆది అంతము లేని శాశ్వత పరబ్రహ్మయే భగవంతుడని చెప్పే స్థిరమైన మనోభావము కలవారే మహానుభావులు, వారే సాధువులని చెప్పారు. జో జనా మధ్య వాగే పరి జనా వేగిళి గోష్ఠి సాంగే జ్యాంచి అంతరి జ్ఞాన జాగే తోచి సాధు. అనగా ప్రజల్లో ఉంటూ ప్రజల ఆలోచన కందని శబ్దాలను పలుకుతూ ఆత్మజ్ఞానాన్ని అంతరంగంలో జాగృతి చేయువారే మహాత్ములని, సాధువులని శ్రీమద్ దాస్బోధ్ అను మరాఠీ గ్రంథంలో చెప్పబడింది. అఖండ అవినాశి అయిన నిత్య చైతన్య వస్తువును, అజ్ఞానమనే చీకట్లను పారద్రోలి జ్ఞాన ప్రకాశ కిరణాలను మనపై వెదజల్లుతారు. అందుకే వారిని సద్గురువులు అంటారు, మహాత్ములని అంటారు. మహాత్ముల గ్రంథాలన్నీ ఆత్మజ్ఞాన నేత్రంతో చూసి అనుభవాన్ని గ్రంథస్థం చేశారు. మనం వాటిని చదవాలంటే జ్ఞాననేత్రం కావాలి. అది ఒక్క సద్గురువులు మాత్రమే మనకిస్తారు. శ్రవణాత్ పేరిణి కేళి నయనాత్ ఉజాలా ఆళి. శ్రావ్యమైన ధ్వని తరంగాలు వినినంతనే ఈ కళ్ళల్లో ఉజ్వల కాంతులు వెలుగుతాయి.
విత్తనాలు నాటిన తర్వాత నీటిని పోసి నారును పొంది కలుపుని తీసి పెంచుకుంటే ఫలాన్ని పొందుతాము. అదేవిధంగా మహాత్ముల వచనాలను వింటూ ఆచరణలోకి తెచ్చి సాధన చేస్తూ మనలోని అజ్ఞాన మలినాలను తొలగించినట్లయితే జ్ఞాన ఫలాలను మనం పొందవచ్చు. ప్రతి మనిషికి రెండు కళ్ళుంటాయని అందరికీ తెలుసు. కానీ మూడవ కన్ను కూడా ఉంటుంది. ఇది అందరికీ తెలియకపోవచ్చు. అదే జ్ఞాననేత్రం. కనులతో మనం అన్నీ చూడగలం అనుకుంటారు, కానీ ఈ కళ్లకు కనపడనివి ఎన్నో ఉన్నాయి. అంతెందుకు, మనల్ని మనం చూడగలమా? లేదు. దానికి అద్దం లాంటి గురువు కావాలి. గురువులెందరో ఉన్నారు. మన నుండి ఏదో ఆశించే వారిని గురువులనే భ్రమలో పడకండి. దేహంలోని ఈశ్వరుడిని చూసే గురువులు, ఆత్మజ్ఞానాన్నిచ్చే గురువులు నిజమైన సద్గురువులు. కర్మచక్షువులకు ఆత్మదేవుడు కానరాడు. అతడు నిరాకారుడు. అతన్ని చూడాలంటే జ్ఞాననేత్రంతో చూడాలి. అది కేవలం ఒక్క సద్గురువు మాత్రం తెరిపించగలుగుతారు. గురుమాత వలె మనల్ని ప్రేమిస్తాడు. వారు విశ్వ ప్రేమికులై ఉంటారు. గురు ధరుని హాత్ నేలే మహారణ్యాత్ తిథే దాకవిళే ఏకుజ్యోత్ అనగా అజ్ఞానమనే చీకటి నుండి సద్గురువు చేయి పట్టి నడిపించి మహారణ్యమనే ప్రకాశంలోకి, జ్ఞానంలోకి తీసుకెళ్ళి జ్యోతి స్వరూపాన్ని చూపించారని పై వాక్యార్థం. ఇంతటి మహత్తర శక్తిని కలిగి ఉంటారు సద్గురువులు. సత్య మార్గాన్ని నడిపించే మార్గదర్శకుడే నిజమైన గురువు. దివ్యాత్మగా ప్రకాశిస్తూ అందరిపై కరుణను చూపుతారు వారు. మహాత్ముల వచనాలు శస్త్రాల కంటే పదునైనవిగా ఉంటాయి. రాజులు శస్త్రాలతో యుద్ధం చేసి ధర్మాన్ని నిలబెడితే మహాత్ములు జ్ఞానవచనాలను శస్త్రాలుగా చేసి ధర్మాన్ని కాపాడతారు. పాపము ఎవ్వరూ చెయ్యకుండా తమ అమృత వచనాలతో ప్రతి ఒక్కరిని మార్చే ప్రయత్నం చేస్తారు. అజ్ఞాన చీకట్లను పారద్రోలి జ్ఞాన ప్రకాశ కిరణాలను ప్రసరింపచేసే శక్తిపాత సంచారం చేయువారే సద్గురువులు. శబ్ద, స్పర్శ, దర్శన మరియు కృపాదృష్టి ద్వారా శిష్యులలో శక్తిపాతం కావించి కుండలిని శక్తిని జాగృతపరిచి స్వస్వరూప దర్శనం కావిస్తారు మహాత్ములు. అందుకే వారిని సద్గురువులు అంటారు.